మన జీవితంలో మనకొచ్చే కష్టాలు మన లక్ష్యాలను ఆపే అడ్డంకులు కావు. అవి వాటిని ఆపాదించుకునే మన లక్ష్యాలను ఛేదించే మార్గాలను చూపించడానికి వస్తాయి అంటారు ప్రపంచ టెలివిజన్ యాంకర్ the ఓప్రా విన్‌ఫ్రే గారు. సో నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో అమెరికాలో జన్మించిన ఈవిడ అతి పేదరికమైనటువంటి కుటుంబంలో తాను పుట్టడం జరిగింది. అండ్ ఆమె కలర్ కూడా బ్లాక్గా ఉండడం వల్ల కలర్ డిస్క్రిమినేషన్ చాలా జరిగింది. చాలా అబ్యూజ్డ్ లైఫ్ ఆమె చిన్నతనంలో, బాల్యంలో గడిపింది. ఒకటి రెండు సార్లు సూసైడ్ చేసుకుంటందుకు కూడా ప్రయత్నించింది. ఎన్ని అవమానాలు ఎదుర్కోవాలో, ఎన్ని కష్టాలు ఎదుర్కోవాలో అన్నీ ఎదుర్కొంది. కానీ తన సంకల్పం మాత్రం చెక్కు చెదరలేదు. అందుకు తన తండ్రి చాలా చాలా ఆ అమ్మాయికి బాగా కోఆపరేట్ చేశాడు. ఆమెకు కావాల్సిన చదువు, ఏ రంగంలో ఆమె ముందుకు వెళ్తుందో అది అందించాడు. అలా ఆమె తనకున్న జిజ్ఞాస, చదువుపై ఉన్నటువంటి జిజ్ఞాస, ఎస్పెషల్గా మన కమ్యూనికేషన్ రంగంలో ఆమెకు చాలా కోరిక ఉంది, చాలా ఇంట్రెస్ట్ ఉండటం వల్ల ఆ కమ్యూనికేషన్ రంగంలో ఆమె నిష్ణాతురాలుగా అయ్యింది. పంతొమ్మిది వందల ప్రాయంలోనే, at the age of nineteen years, she became the news anchor. So అక్కడి నుంచి ఆమె మళ్ళీ వెను తిరిగి అంటూ చూడలేదు. That is what is her పట్టుదల. ఏదైతే మనకు కన్సిస్టెంట్గా నేను ముందుకు పోవాలనేటువంటి పట్టుదల ఏదైతే ఉందో అది ఆమెను ముందుకే తీసుకెళ్ళింది. ప్రపంచానికి విన్ఫ్రా అంటే ఏంటో చూపించింది. ప్రస్తుతం the విన్ఫ్రా షో అనేది ఎంత ఫేమస్ అంటే the ఓప్రా విన్‌ఫ్రే షో అని, it's a very famous show. T V రంగంలో ఒక సంచలనాన్ని సృష్టించిందని చెప్పొచ్చు. అటువంటి అద్భుతమైనటువంటి టీవీ షోకి ఆమె డైరెక్టర్, ప్రొడ్యూసర్, ఎవ్రీథింగ్. సో తనని అవమానించినటువంటి సమాజంలోనే తాను నెంబర్ వన్ ఉమెన్గా ఆమె ప్రస్తుతం నిలబడ్డారు. ఆమె జీవితాన్ని కనుక మనం చదివితే ఎన్నో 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 విషయాలు నేర్చుకోవచ్చు. అసలు మన జీవితానికి ఒక దశ దిశ నిర్దేశం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలనేది ఆమె జీవితాన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవచ్చు. మనకు సంకల్పం అనేది చాలా క్లియర్గా ఉండి ఏమి సాధించాలో తెలుసుకుంటే ఏ రకమైనటువంటి అడ్డంకులు అడ్డంకులే కావు. ఇన్ఫ్యాక్ట్ అవన్నీ మన యొక్క గమ్యాన్ని చేరుకోవడానికి వచ్చిన మార్గాలు అంటారు the ఓప్రా విన్‌ఫ్రే గారు. సో అటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తి గురించినటువంటి విషయాలు తెలుసుకోవటం, అది తెలియప తెలియపరిచేటువంటి అవకాశం నాకు రావటం అనేది చాలా అద్భుతంగా ఫీల్ అవుతున్నాను. చాలా ఎక్సైటెడ్గా, ఇమోషన్గా ఉంది. ఎందుకంటే ఆమె బాల్యాన్ని చదివినప్పుడు నాకు చాలా బాధగా అనిపించింది. కానీ తాను తీసుకున్న చర్యలు, ఏ విధమైనటువంటి యాక్షన్స్ ఆమె తీసుకుందో అద్భుతంగా అనిపించింది. ఎక్కడ తగ్గలేదు. తన తండ్రికి కృతజ్ఞతగా భావకంగా ఉంటూ తను కావాల్సింది ఏంటి, ఈ పేదరికం నుంచి బయటపడాలి అనే ఒక సంకల్పంతో, ప్రపంచంలో నాకంటూ ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలి అనేటువంటి సంకల్పంతో ముందుకు వెళ్ళింది. ఆమె ప్రస్తుతం ప్రపంచంలో అత్యంత బిలియనీర్స్లలో ఆమె ఒకరు. ఆమె తనకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకుంది. ప్రపంచ టెలివిజన్ రంగంలోనే the O the Oprah Winfrey Show అనేది చాలా చాలా ఫేమస్ షో. ఆమె ఇప్పుడు ఒక బిలియనీర్, ఒక రచయిత అండ్ ఒక సేవా సంస్థ ద్వారా ఆమె సేవ చేస్తుంది పేదలకి. సో ఇలా రకరకాలుగా తన విజయగాథను ప్రపంచానికి చాటారు, చాటుతున్నారు. So what is that one hurdle we are facing today to achieve our goal? Friends, అది నోట్ చేసుకోండి. దాన్ని మనము మన యొక్క గమ్యాన్ని చేరుకోవటానికి మార్గం మార్గంగా ఏ విధంగా మలుచుకోవాలి అనే విషయం మీద మనం వర్క్ చేద్దాం. If you want any support, I am there to support you. This is your Giridhar signing off. Thank you.